పరమపావన పుణ్యకాలం, ముఖ్యంగా సత్యనారాయణ అనంతలక్ష్మి వారికి ఎంతో ప్రీతిపాత్రమైన శ్రావణ మాసం సందర్భంగా విశేషభరితంగా రత్నగిరి క్షేత్రంలో వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. తెలుగు లోగిలిలో ఎటువంటి శుభ కార్యక్రమం జరిగినా సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్ల వ్రతం ఆచరించడం ద్వారా స్వామి అమ్మవార్ల ఆశీస్సులు నిండుగా ఉంటాయంటారు. అంతకు మించి రత్నగిరి క్షేత్రంలో విశేషభరితంగా ఈ శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కార్తీక మాసంలో సైతం జరుగుతుంటాయి. వ్రత కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉంటాయి, వ్రతం ఆచరించడం ద్వారా స్వామివారి ఆశీస్సులు ఏ విధంగా ఉంటాయి, అర్చక స్వాములు ఏం చెబుతారో చూసే ప్రయత్నం చేద్దాం. తెలుగు లోగిలిలో ఏ శుభ కార్యక్రమం చేసుకున్నా సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకోవడం సర్వశుభదాయకం. అటువంటి సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఈ శ్రావణ మాసంలో నోచుకోవడం వల్ల భక్తులకు ఎలాంటి స్వామివారి అనుగ్రహం ఉంటుంది, ఏ విధంగా రత్నగిరి దగ్గరికి రావాలి, ఆ విధి విధానాలు ఏంటి?
ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరించే మాసాల్లో విశేషమైనటువంటి చెప్పుకోదగినటువంటి మాసం కూడా ఒక శ్రావణ మాసం కూడా ఒక లెక్కలోకి వస్తుంది. ఈ శ్రావణ మాసంలోనే ఏకాదశి రోజున, అలాగే పౌర్ణిమాస్య, అదే మనం జంధ్యాల పౌర్ణిమ అంటూ ఉంటారు, అటువంటి రోజున చాలా భక్తులు చాలా విశేషంగా స్వామివారి సన్నిధానానికి వచ్చి వాళ్ళ వ్రతాలు ఆచరించడం, వాళ్ళు వ్రతాలు ఆచరించిన తర్వాత ఏ ఏ కోరికలతోటి వీరు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించారో త్వరలోనే వాళ్ళ కోరికలు నెరవేరడం జరిగి మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోవడం చాలా పరిపాటిగా జరుగుతోంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మాకు పురోహితులమైన మాకు వేద పండితులకు అర్చకులు కూడా ఈ విషయాన్ని వాళ్ళు స్వయంగా తెలియపరుస్తూ ఉంటారు. మేము క్షేత్రానికి వచ్చిన తర్వాత వ్రతం చేసి వెళ్ళిన తర్వాత మాకు చాలా మంచి జరిగిందని, వాళ్ళ అమ్మాయి పెళ్లి జరిగిందనో, వాళ్ళ అబ్బాయి పెళ్లి జరిగిందనో, వాళ్ళ ఉద్యోగం వచ్చిందనో, చదువులో మంచి ర్యాంక్ వచ్చిందనో, ఇటువంటి అందరూ కూడా భక్తులు మాకు తెలియపరచడం జరుగుతోంది. స్వామివారు చాలా విశేషమైనటువంటి మహిమ కలిగినటువంటి సత్యనారాయణ స్వామివారు కావడం చేత ఇక్కడ చేసిన వ్రతానికి కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం అందరికీ కూడా భక్తులకు లభిస్తుంది.
పరమ పావనమైన ఈ సత్యనారాయణ స్వామి కథను 5 పర్యాయాలుగా చెబుతూ ఉంటారు కదా, 5 అధ్యాయాలుగా చెబుతూ ఉంటారు.
5 అధ్యాయం
అంటే మనం ఏదైనా మొక్కుకుని స్వామివారి వ్రతం ఆచరించాలా, ఆచరించిన తర్వాత మనం ఏదైనా మనసులో ఉన్న సమస్యను స్వామివారికి తెలియజేయాలంటారా?
సత్యనారాయణ స్వామి వారి వ్రతం చాలా విశేషంగా ఏమిటంటే అది మనకి ఏవైనా కోరికలు ఉన్నప్పుడు కోరికలు నెరవేరడం కోసం వ్రతం చేస్తూ ఉంటారు చాలామంది. కోరికలు నెరవేరిన తర్వాత కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తూ ఉంటారు. బహుశా ఉదాహరణ తెలుసుకున్నట్లయితే విద్యార్థి చదువుకున్న దశలో తన పరీక్షల్లో ఉత్తీర్ణత కావాలని కోరుకుని అతను కూడా కొంచెం కృషి చేసి తర్వాత స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళి వ్రతం చేస్తాను అనడం చేత అతను ఎక్కువ మార్కులతోటి ఉత్తీర్ణత జరగడం జరుగుతుంది. అలాగే వివాహం కావాల్సిన వాళ్ళు వివాహం జరిగితే వ్రతం చేస్తూ ఉంటే వివాహం జరిగి వచ్చి దంపతియుక్తంగా చేసుకున్నటువంటి సమయాలు ఎన్నో కూడా కోకొల్లలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగా అమ్మాయికి వివాహం అయితే వ్రతం చేసుకుంటా ఉన్న దంపతులు కూడా అమ్మాయి వివాహం పూర్తి చేసి అల్లుడితో కలిపి వచ్చి వ్రతం చేసుకున్నవి ఎన్నో తార్కాణాలు మనకి ఈ క్షేత్రంలో ఎదురవుతూ ఉంటాయి. అందుచేత స్వామివారి వ్రతం చాలా సుప్రసిద్ధమైనటువంటిది. వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఈ కోరిక నెరవేరిన తర్వాత వ్రతం చేస్తా ఉన్నా, కోరిక నెరవేరడానికి ముందైనా సరే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వ్రతం చేస్తారు తలపెట్టి విజయం పొందిన తర్వాత కూడా ఈ వ్రతం చేస్తూ ఉంటారు.
నా పేరు మౌనిక. మేము కోడూరు నుంచి వచ్చాము. ఈరోజు ఇక్కడ శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు, వ్రతాలు చాలా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ వ్రతం నోచుకోవడం వల్ల మనకి ఎలాంటి పుణ్యాలు వస్తాయంటే, ఎక్కడా లేని మనలో ఉన్న బాధలు అన్నీ పోతాయి. వ్రతం చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం వస్తుందంటే, ఏదైనా గృహప్రవేశం కానీ, పెళ్ళి అవ్వని కానీ, ఏది చేసుకున్నా మన బాధలు తీరి సత్యనారాయణ స్వామి మనకి మంచిగా ఆశీర్వదిస్తారు.